ఈరోజు మనం ఒక మ్మ్, చాలా ముఖ్యమైన పదం గురించి మాట్లాడుకోబోతున్నాం. నిజం.
అవును.
మనం రోజూ వాడే పదమే.
అవును.
కానీ ఇక్కడ విషయమేంటంటే, నిజం మాట్లాడటం వేరు, సత్యంలో జీవించడం వేరు అని మన మూలాధారాలు చెబుతున్నాయి.
ఖచ్చితంగా ఆ తేడా చాలా పెద్దది.
అవును, అది ఒక కఠినమైన క్రమశిక్షణ అంటున్నారు.
అవును.
అంటే మన ఆలోచన, మాట, పని మూడూ ఒకే లైన్లో ఉండటం.
అదే సత్యం, అదే సంపూర్ణ సమలేఖనం.
ఈ అంశంపై మనం భగవద్గీత, ఉపనిషత్తులు, పురాణాల నుంచి వచ్చిన సమాచారాన్ని కొంచెం లోతులా చూద్దాం.
తప్పకుండా. ఎందుకంటే సత్యమనేది ధర్మానికి వెన్నెముకలాంటిదని ఈ గ్రంథాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి.
సరే, ఇక ఈ అంశాన్ని విడమరిచి చూద్దాం. ముందుగా అసలు ఈ సత్యం అనే పదానికి వద్దాం. ఇది సత్ అనే సంస్కృత పదం నుంచి వస్తుంది అంటున్నారు కదా?
అవును, సత్ అనే పదం నుంచే.
దాని అర్థమేంటసలు?
సత్ అంటే ఉనికిలో ఉన్నది అని, వాస్తవమైనది, శాశ్వతమైనది అని కూడా అర్థాలున్నాయి.
ఓ, అంటే అది ఒక అభిప్రాయం కాదు.
కానే కాదు, అది వాస్తవానికి మన ఎంత కట్టుబడి ఉన్నాం అనేది చూపిస్తుందన్నమాట. అందుకే చూడండి, మన Hindu తత్వశాస్త్రంలో కర్మకాండల కన్నా కూడా
సత్యానికి ఉన్నత స్థానమిచ్చారు.
ఎస్, అందుకే కదా మన జాతీయ చిహ్నం మీద సత్యమేవ జయతే అని ఉంటుంది. అంటే అంతిమంగా గెలిచేది సత్యమే.
అంటే ఇది మనం ఏదో గట్టిగా అరిచి చెప్పే నిజం కాదు, లేదా మనకు సౌకర్యంగా ఉన్నప్పుడు మాత్రమే పాటించేది కాదు.
అస్సలు కాదు, ఇది శాశ్వతమైన నిజం.
అయితే ప్రాచీన గురుకులాల్లో విద్యార్థులకు మొట్టమొదట నేర్పించే ప్రతిజ్ఞ ఇదేనని మన మూలాల్లా ఉంది. ఎందుకని దీనికి అంత ప్రాధాన్యత ఇచ్చారు?
దాని వెనుక చాలా లోతైన కారణం ఉంది.
కేవలం నిజాయితీగా ఉంటే సమాజం బాగుంటుందని చెప్పడమేనా, లేక ఇంకా ఏమైనా ఉందా?
అంతకంటే లోతైన తాత్విక కారణముంది. ఒకసారి ఆలోచించండి, సత్యం లేని జ్ఞానం దేనికి దారితీస్తుంది?
అవినీతికి, అహంకారానికి.
ఖచ్చితంగా. మనం ఎంత నేర్చుకున్నా మన జ్ఞానం సత్యంతో ముడిపడి లేకపోతే అది విధ్వంసానికి ఒక ఆయుధంగా మారుతుంది.
నిజమే.
అదేవిధంగా సత్యం లేని అధికారం వినాశనానికి దారితీస్తుంది. ఇక భక్తి మార్గంలో చూస్తే సత్యం లేని భక్తి కేవలం
ఒక వేషధారణగా
ఒక ప్రదర్శనగా మిగిలిపోతుంది.
సరిగ్గా చెప్పారు. అందుకే సత్యమనేది ఒక ఆప్షన్ కాదు, అది పునాది. అది లేకుండా కట్టినా ఏ సౌధమైనా కూలిపోవాల్సిందే.
అంటే జ్ఞానం, అధికారం, భక్తి వీటన్నిటికీ సత్యమే పునాది. కాని ఆచరణలో ఇది ఎంత కష్టమో చెప్పడానికి మన మూలాల్లో ఒక కథ ఉంది.
ఉంది. చాలా శక్తివంతమైన కథ.
బహుశా సత్యనిష్టకు ఇంతకంటే పెద్ద ఉదాహరణ మరొకటుండదేమో, హరిశ్చంద్రుడి కథ.
అవునవును, హరిశ్చంద్రుడి కథ సత్యం యొక్క అసలైన పరీక్షను చూపిస్తుంది.
తన రాజ్యాన్ని, కుటుంబాన్ని అన్నీ వదులుకున్నాడు ఇచ్చిన మాట కోసం.
అన్ని, చివరికి తన ఆత్మగౌరవాన్ని కూడా. కాని ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, సత్యం మనకు లాభం తెచ్చినప్పుడు దాన్ని పాటించడం సులభం.
చెప్పండి. అవును, చాలా సులభం.
కాని అది మనల్ని కాల్చేస్తున్నప్పుడు, మన సర్వస్వాన్ని దూరం చేస్తున్నప్పుడు కూడా దాన్ని పట్టుకుని ఉండటమే అసలైన సత్యనిష్ట. సత్యం మనల్ని ఇంత కఠినంగా మార్చేస్తుందా?
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. ఆ క్షణంలో హరిశ్చంద్రుడు ఒక భర్తగా, ఒక తండ్రిగా విఫలమైనట్టు మనకనిపించవచ్చు.
అనిపిస్తుంది.
కాని ఒక పాలకుడిగా, తాను ఇచ్చిన మాటకు కట్టుబడిన ఒక సత్యసంధుడిగా అతను అక్కడ నిలబడ్డాడు. Hindu ధర్మంలో సత్యాన్ని కేవలం విజయంతో కొలవరు.
నష్టంలో ఉన్నప్పుడు మన నిబద్ధతతో కొలుస్తారు.
ఎస్, అతను తన వ్యక్తిగత బాధను పక్కనబెట్టి కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. ఆ క్షణంలో అతను తన భావోద్వేగాలకు లొంగిపోయుంటే అతను హరిశ్చంద్రుడు అయ్యేవాడు కాదు.
అంటే మనకు అత్యంత బాధ కలిగించే సందర్భంలోనే మన విలువలకి అసలైన పరీక్ష ఎదురవుతుంది.
అవును.
అయితే ఇక్కడ నాకింకో సందేహం వస్తోంది. చాలాసార్లు నేను ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాను అని.
ఆ బ్రూటల్లీ ఆనెస్ట్ అంటారు.
ఎస్, ఆ పేరుతో ఇతరులను గాయపరచడం చూస్తాం. మరి సత్యమంటే క్రూరంగా ప్రవర్తించడమా? మన అహంకారాన్ని నిజాయితీ అనే ముసుగులో దాచుకోవడమా?
అద్భుతమైన పాయింట్. మహాభారతం ఈ విషయంలో మనకు చాలా చాలా స్పష్టత ఇస్తుంది. ఒక ప్రసిద్ధ శ్లోకం ఉంది.
ఏమిటది?
సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నా బ్రూయాత్ సత్యమ ప్రియం.
దాని అర్థం?
అంటే నిజం చెప్పు, ప్రియంగా చెప్పు, కాని ఇతరులకు బాధ కలిగించే కఠోరమైన నిజాన్ని చెప్పవద్దు.
ఓ, అంటే కరుణ లేని సత్యం హింసతో సమానం.
సరిగ్గా అదే.
అది చాలా శక్తివంతమైన ఆలోచన. మన మాటలు సాంకేతికంగా నిజమే కావచ్చు, కాని వాటి ఉద్దేశం ఇతరులను కించపరచడమో మన ఆధిక్యతను చూపించడమో అయితే?
అది సత్యం కాదు, కేవలం అహంకారం మాత్రమే. దీనికి మహాభారతంలో ఒక చక్కని ఉదాహరణ కూడా ఉంది.
చెప్పండి.
ఒక ముని ఆశ్రమం దగ్గర కొందరు దొంగలు ఒక వ్యాపారిని తరుముకుంటూ వస్తారు. ఆ వ్యాపారి ప్రాణభయంతో ఆశ్రమంలో దాక్కుంటాడు. దొంగలు వచ్చి, స్వామీ, వ్యాపారి ఇటువైపొచ్చాడా అని అడుగుతారు.
అప్పుడు ఆ ముని ఏం చెయ్యాలి? నిజం చెబితే వ్యాపారి ప్రాణాలు పోతాయి.
అబద్ధం చెబితే ఆయన సత్యవ్రతం భంగమవుతుంది. చాలా క్లిష్టమైన పరిస్థితి కదా?
అవును. ఆ సందర్భంలో మౌనంగా ఉండటం ఒక మార్గం కదా?
ఖచ్చితంగా. అందుకే కొన్నిసార్లు మౌనం కూడా సత్యమే కావచ్చు అని మన మూలాధారాలు చెబుతున్నాయి.
ఆసక్తికరంగా ఉంది.
అంతేకాదు, ధర్మశాస్త్రాలు ఇంకా ఒక అడుగు ముందుకు వేసి ఒక నిర్దోషి ప్రాణాన్ని కాపాడటానికి చెప్పిన అసత్యం వంద సత్యాలతో సమానం అని చెబుతాయి.
అంటే సత్యమనేది ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక సాధనం కావాలి, కాని అదే గమ్యం కాదు.
సరిగ్గా చెప్పారు. మన మాటల వల్ల కలిగే పర్యవసానాలను కూడా మనం ఆలోచించాలి.
అంటే సత్యానికి వివేకం చాలా అవసరం, మొండి పట్టుదల కాదు.
అయితే ఈ అంశానికి భగవద్గీత మరో కోణాన్ని జోడిస్తున్నట్టు మన సోర్సెస్లో ఉంది. శ్రీకృష్ణుడు కూడా ఇలాంటి వ్యూహాత్మక మౌనాన్ని పాటిస్తాడు కదా?
అవును, భగవద్గీతలో శ్రీకృష్ణుడు సత్యాన్ని ఒక దైవిక గుణంగా వర్ణిస్తాడు. దైవీ సంపద ఉన్నవారి లక్షణాలలో ఒకటిగా చెబుతాడు.
కాని
కానీ అదే సమయంలో సత్యం ధర్మానికి సేవ చేయాలి కాని అహానికి కాదు అని అర్జునుడికి పదే పదే గుర్తు చేస్తాడు.
ఉదాహరణకు
ఉదాహరణకు కర్ణుడికి తన జన్మరహస్యం తెలుసు. యుద్ధానికి ముందు అతను కృష్ణుడిని అడిగినప్పుడు ఆ సమయంలో ఆ నిజం చెప్పడం వల్ల
యుద్ధం యొక్క ఫలితం మారిపోయి అధర్మం గెలిచే అవకాశముంది.
అవును అని కృష్ణుడు భావిస్తాడు. అందుకే వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తాడు. అది అబద్ధం కాదు, సందర్భానికనుగుణంగా పాటించిన వివేకవంతమైన సత్యం.
అర్థమైంది. అంటే సత్యమనేది ఒక నలుపు తెలుపు విషయం కాదు, దాన్నో చాలా ఛాయలున్నాయి. సందర్భాన్ని బట్టి ధర్మానికనుగుణంగా ప్రవర్తించడమే అసలైన సత్యమార్గం.
కరెక్ట్.
సరే, ఇంత లోతైన ఈ తత్వాన్ని మన రోజువారీ జీవితంలో ఎలా ఆచరించాలి? ఏమైనా ఆ, ప్రాక్టికల్ మార్గాలు సూచిస్తున్నాయా మన మూలాధారాలు?
తప్పకుండా. ఇది పెద్ద యజ్ఞయాగాలు చేయడం లాంటిది కాదు. నిశ్శబ్దంగా మనకు మనమే ఆచరించుకునే క్రమశిక్షణ. బేసిక్గా ఒక ఐదు ముఖ్యమైన మార్గాలను సూచిస్తున్నాయి.
ఓకే, మొదటిది.
మొదటిది, మనతో మనం నిజాయితీగా ఉండటం.
అది వినడానికి చాలా తేలికగా ఉంది, కానీ ఆచరణలో బహుశా అన్నిటికంటే కష్టమైనదే అదేనేమో.
ఖచ్చితంగా. మన బలహీనతల్ని, మన తప్పుల్ని మనమే ఒప్పుకోవడం.
చాలా కష్టం. మనల్ని మనమే మోసం చేసుకుంటూ ఉంటాం చాలాసార్లు.
నిజమే. అందుకే ఇది మొదటి మెట్టు. మనల్ని మనం అంగీకరించినంతకాలం బయట ప్రపంచంతో నిజాయితీగా ఉండలేం.
ఇక రెండవది?
రెండవది, మన విలువలకు మన పనులకు మధ్య సమలేఖనముండటం. అంటే మనం నమ్మేదానికి మనం చేసేదానికి మధ్య తేడా ఉండకూడదు.
దీన్నే మనం సమగ్రత లేదా ఇంటెగ్రిటీ అంటాం కదా?
అవును. ఎవరూ చూడనప్పుడు కూడా మనం సరైన పని చేయగలగడం.
మూడవది?
మూడవది, ఇతరులను అవమానించకుండా నిజం చెప్పడం. మనం ముందే చర్చించుకున్నట్టు మన ఉద్దేశం అవతలి వ్యక్తికి సహాయం చేయడమే అయి ఉండాలి, వార్ని గాయపరచడం కాదు.
అవును.
ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడు కూడా అది వారి ఎదుగుదలకు ఉపయోగపడాలి కానీ వారిని కించపరచకూడదు.
నాలుగో పాయింట్ ఏమిటి?
నాలుగవది, అతిశయోక్తులు, చిన్న చిన్న మోసపూరిత మాటలను నివారించడం.
మనం తరచుగా ఇతరులను ఇంప్రెస్ చేయడానికి విషయాలను కొంచెం ఎక్కువగా చేసి చెబుతాం.
చెబుతాం.
లేదా చిన్న చిన్న అబద్ధాలు చెబుతాం. ఈ చిన్న విషయాలలో నిజాయితీగా ఉండటం అలవాటు చేసుకుంటే పెద్ద విషయాలలో కూడా సత్యానికి కట్టుబడి ఉండటం సులభమవుతుంది.
అవును, ఇది ఒక రకమైన సాధన లాంటిది. ఇక చివరిది.
ఐదవది మరియు అత్యంత ముఖ్యమైనది, ఇతరుల ఆమోదం కంటే మన అంతరాత్మకే, మన సమగ్రతకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం.
పది మంది మెచ్చుకోవాలని అసత్యం చెప్పడం కంటే మన మనస్సాక్షికి నిజాయితీగా ఉండటం ముఖ్యం.
కరెక్ట్. ఇది చాలా ధైర్యంతో కూడుకున్న విషయం.
ఎందుకంటే కొన్నిసార్లు సత్యం మనల్ని ఒంటరిని చెయ్యవచ్చు.
నిజమే, ఇతరుల అంచనాలకు, సామాజిక ఒత్తిడ్లకు లొంగకుండా మన అంతరాత్మకు కట్టుబడి జీవించడం అంత సులభం కాదు.
కాదు, అందుకే దీన్ని ఒక తపస్సుగా కూడా వర్ణించారు.
అంటే అంతిమంగా మనం ఈ చర్చ నుంచి గ్రహించాల్సింది ఏంటి?
సత్యం మనల్ని ప్రాపంచికంగా వెంటనే రక్షించకపోవచ్చు. కొన్నిసార్లు హరిశ్చంద్రుడిలా కష్టాల పాలు చెయ్యొచ్చు.
చేయొచ్చు, కానీ అది మన ఆత్మను శాశ్వతంగా రక్షిస్తుందని ఈ మూలాధారాలు చెబుతున్నాయి.
హ్మ్.
సత్యమనేది వాదనలు గెలవడం గురించి కాదు, బహుమతులు పొందడం గురించి కాదు.
మరి దేని గురించి?
అది వాస్తవికతతో, విశ్వనియమంతో సమలేఖనంలో నిలబడటం గురించి. మన ఆలోచన, మాట, చర్య ఒకే సరళ రేఖపై ఉన్నప్పుడు మన లోపల ఒక రకమైన శక్తి, ప్రశాంతత వస్తాయి.
అదే సత్యమిచ్చే అంతిమ బహుమతి.
అదే.
వినేవారికి ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న. నిజం చెప్పడం వల్ల హాని కలిగే అవకాశం ఉన్నప్పుడు మౌనం పాటించడం కూడా సత్యమే అని మన మూలాధారాలు చెబుతున్నాయి. నిరంతరం మాట్లాడటం, ప్రతి ఆలోచనను సోషల్ మీడియాలో పంచుకోవడం విలువైనదిగా భావించే ఈ ప్రపంచంలో సత్యం మరియు కరుణతో కూడిన చర్యగా స్పృహతో మౌనాన్ని ఎంచుకోవడం యొక్క అర్థమేమిటి?